Andhra Pradesh CM YS Jaganmohan Reddy గారు చాలా ఘాటైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఊర్వకొండు అనంతపురం జిల్లాకు సంబంధించి ఈరోజు వైఎస్ఆర్ ఆసరా రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధి చెందేందుకు జగన్మోహన్ రెడ్డి గారు సభా ప్రాంగణంలో చాలా కీలక వ్యాఖ్యలు చేశారు. అక్క చెల్లెమ్మలను ఊరటనిస్తూ మేనిఫెస్టోలో ఇచ్చిన మాటను సంపూర్ణంగా నెరవేరుస్తూ గడిచిన ఐదేళ్లలో 6,394.83 వేల కోట్ల రూపాయల ఆర్థిక సహాయాన్ని జగనన్న ప్రభుత్వం అందజేసిందని, ఇక జనవరి 23 నుంచి 2 వారాల పాటు జరిగే ఆసరా కార్యక్రమానికి అనంతపురం జిల్లా ఊరవకొండ నుంచి శ్రీకారం చుట్టారు ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. యథావిధిగా జగన్ ఎప్పటి మాదిరిగానే మాట్లాడతారు అని అంతా అనుకుంటున్న తరుణంలో ఇటీవల వైఎస్ షర్మిల కాంగ్రెస్ నుంచి తాను రంగంలోకి దిగి అధికార పార్టీ వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారిపై నేరుగా కామెంట్లు చేస్తుండడం మనం గమనిస్తూనే ఉన్నాం. అయితే చెల్లిపై అన్న విమర్శిస్తారా, వైఎస్ షర్మిలను జగన్ ఎలా కౌంటర్ ఇస్తారు అంటూ అంతా వేచి చూశారు. దీనికి తగ్గట్టుగానే వీళ్ళను డిసప్పాయింట్ చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారు సైతం ఊర్వకొండ సభలో ముఖ్యమంత్రి కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రాన్ని విడగొట్టిన పార్టీలోకి చంద్రబాబు నాయుడు అభిమానుల సంఘం చేరారు అని కీలక వ్యాఖ్యలు చేశారు. వీరంతా కూడా హైదరాబాద్లో ఉండి చంద్రబాబుకు స్టార్ క్యాంపెయినర్గా ఉంటున్నారని, చంద్రబాబును జాకీ ఎత్తి లేపేందుకు తెగ కష్టపడుతున్నారని జగన్ వ్యాఖ్యానించారు. వీరంతా చంద్రబాబు కోసం పక్క రాష్ట్రంలో ఉండి ఇక్కడ కష్టపడుతున్నారు అనే విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ సభ ద్వారా. ఇక వీళ్ళ ఇల్లు వాకిలి అంతా పక్క రాష్ట్రమేనని, చివరికి వీళ్ళ ఓటు హక్కు కూడా అక్కడ ఉంటుంది, కానీ రాజకీయాలు మాత్రం ఇక్కడికి వస్తే చేస్తుంటారని జగన్ అన్నారు. అంటే ఇక్కడ ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇండైరెక్ట్గా వైఎస్ షర్మిలను కామెంట్ చేశారు, డైరెక్ట్గా షర్మిల వైపు అన్నారు. ఎందుకంటే అనాల్సిందే, రాజకీయంగా తాను వచ్చి గట్టిగా మాట్లాడుతుంది, అధికార పార్టీని ప్రశ్నిస్తుంది, నిలదీస్తుంది, జగన్ రెడ్డి అంటుంది. మరి ఇన్ని మాటలు తాను అక్కడి నుంచి చెల్లిగా కాదు, రాజకీయ పార్టీలో ఒక కాంగ్రెస్ పిసిసి అధ్యక్షురాలుగా తాను అలా మాట్లాడినప్పుడు Ysrcp Party అధినేతగా ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఖచ్చితంగా ఆ ప్లేస్లో ఎవరున్నా కౌంటర్ గట్టిగానే ఇవ్వాలి. కాబట్టి ఆ రకంగానే జగన్మోహన్ రెడ్డి గారు సైతం ఇక్కడ కౌంటర్ చాలా బలంగా, వేగంగా, గట్టిగా కూడా ఇచ్చినట్టుగా తెలుస్తుంది. నీ ఇల్లు వాకిలి, నీ కథ అంతా కూడా హైదరాబాద్లో ఉంది, నీ అసలు నీ ఓటు అక్కడ తెలంగాణలో ఉంది, కానీ నువ్వు వచ్చి ఇక్కడ రాజకీయాలు చేస్తున్నావు, పైగా నువ్వు మా తండ్రి వైఎస్ పేరును వాడుతున్నావు అనేటట్టుగానే తాను వ్యాఖ్యానించడం కూడా జరిగింది. ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అనే బిరుదు కొడుకుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఆ పేరు టైటిల్ ఉంటుంది తప్ప, ఆల్రెడీ వివాహం చేసుకొని తెలంగాణ రాష్ట్రానికి వెళ్ళి ఇద్దరు పిల్లలు కానీ ఆ పిల్లగాడి పెళ్లి కూడా చేస్తున్న షర్మిలాకి ఇంకా వైఎస్ వైఎస్ అనేది ఎక్కడ ఉంటుంది?
మూసురుపల్లి షర్మిల అని అనాలి తప్ప అంటూ ఇప్పటికే ట్రోలింగ్లు జరుగుతున్నాయి. ఇప్పటికే అధికార పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా విభాగం మొత్తం కూడా దీనిపై గట్టిగా యుద్ధం చేస్తుంది. ఏదేమైనా ఒక మాట అన్నను అంటున్నాము, ఒక మాట పార్టీని అంటున్నామంటే ఊరుకుంటారా మరి వాళ్ళు? ఖచ్చితంగా దానికి రిప్లై గట్టిగా ఉంటుంది. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఒకసారి చాలా సందర్భాల్లో చెప్పి ఉన్నారు, పార్టీని కానీ రాష్ట్ర ప్రజలను కానీ ఈ రాష్ట్రాన్ని కానీ ఇబ్బంది పెట్టాలని కానీ నాశనం చేయాలని కానీ ఏ శక్తులు ఎక్కడి నుంచి అడ్డొచ్చినా దానికి విరిచేసే కార్యక్రమానికి ముందు వెళ్తా తప్ప రాష్ట్ర ప్రజలే నాకు ముఖ్యం, రాష్ట్ర ప్రయోజనాలే నాకు ముఖ్యం, రాష్ట్రాన్ని పార్టీని కాపాడుకోవడమే నా ధ్యేయమని జగన్ చెప్పారు. అందులో ఎవరు వచ్చినా పరిస్థితి ఇలాగే ఉంటుంది అనేది చెల్లిగా తెలుసు, ఇంకా అందరికీ తెలుసు. ఇక తాజాగా జగన్ ఈ కామెంట్స్ అయితే ఉరవకొండ అనంతపూర్ జిల్లాకు సంబంధించిన సభా వేదిక నుంచి చేయడం జరిగింది.